ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu CM, Jagan CM? ఖచ్చితంగా కామెంట్ చేయండి. వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్కి సిబిఐ నుంచి ఇటీవల కాలంలో ఫోన్లు వెళ్ళాయా అంటే వెళ్ళాయని సిబిఐ వర్గాలు అంటున్నాయి. ఒకసారి కాదు, 3 సార్లు జగన్కి ఫోన్ చేశారని సిబిఐ కోర్టులో సిబిఐ తరపున లాయర్లు వాదించారు. అయినా సరే జగన్ ఆ ఫోన్ నుంచి రెస్పాన్స్ కాలేదని వారు పేర్కొన్నారు. జగన్ ఇచ్చిన నంబర్ సరైనదా కాదా అని కూడా వారు కోర్టు దృష్టికి తీసుకుని వచ్చారు. జగన్ ఉద్దేశపూర్వకంగానే పనిచేయని నంబర్ ఇచ్చారని సిబిఐ తరపు న్యాయవాదులు వాదించారు. జగన్ ఈ మధ్య లండన్ పర్యటన చేపట్టారు. ఆయనకు CBICOURT అనుమతించింది. అయితే ఆయన ఫోన్ నంబర్ని సిబిఐ అధికారులకు ఇవ్వాలని కోరింది. అయితే జగన్ లండన్ పర్యటనలో ఉన్నప్పుడు సిబిఐ అధికారులు 3 సార్లు ఆ నెంబర్కి ఫోన్ చేశారని కోర్టుకు తెలియజేశారు. కానీ సరైన స్పందన లేకపోయిందని ఆరోపించారు. జగన్ విదేశీ పర్యటనను అనుమతించవద్దు అని సిబిఐ తరపున న్యాయవాదులు కోర్టుకు తెలియజేశారు. దీనికి కారణంగా ఆయన ఫోన్ నెంబర్ లిఫ్ట్ చేయకపోవడం, పనిచేయని నెంబర్ ఇచ్చారని కారణాలుగా చూపించారు. దీని మీద విచారించిన CBICOURT తదుపరి విచారణకు ఈ నెల 28కి వాయిదా వేసింది. ఆ రోజున జగన్ లండన్ పర్యటన విషయంలో కానీ, ఆయన విదేశీ పర్యటనకు అనుమతి ఇచ్చే విషయంలో కానీ ఏ రకమైన తీర్పు వెలువరిస్తుంది అన్నది చూడాల్సి ఉందని అంటున్నారు. ఇవన్నీ ఒక పక్కన పెడితే జగన్ PHONE ISSUE గతంలో ఎప్పుడూ రాలేదని, ఇప్పుడు ఎందుకు వచ్చిందని వైసీపీ నేతలు అంటున్నారు. మరోవైపు చూస్తే జగన్ సీఎంగా ఉండగా ఒక ప్రముఖ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తనకు పర్సనల్ ఫోన్ లేదని చెప్పినట్లుగా పేర్కొన్నారు. అలాగైతే మరి ఎవరి నెంబరు జగన్ సిబిఐకి ఇచ్చారు అన్నది ఒక చర్చ. ఆ నెంబర్ కూడా ఎందుకు పనిచేయలేదు లేదా ఎందుకు రెస్పాండ్ కాలేదన్నది మరో చర్చ. ఏది ఏమైనా జగన్కి సిబిఐ వరుసగా 3 సార్లు ఫోన్ చేయడం హాట్ టాపిక్గానే ఉంది. గతంలో విదేశీ పర్యటనలు జగన్ చేశారు. మరి అప్పుడు సిబిఐ ఫోన్ చేసిందా లేదా అన్నది తెలియదు. ఒకవేళ చేసి ఉంటే ఆనాడు రెస్పాండ్ అయిన వారు ఇప్పుడు ఎందుకు అవడం లేదు అన్నది కూడా ప్రశ్నలుగా వస్తున్నాయి. చూడాలి మరి కోర్టు తీర్పు ఏ విధంగా ఉంటుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.